దేవా వాళ్ళింటికి తాళం వేసి ఉండడంతో వాళ్ళింటికి ఒక దొంగ వస్తాడు. ఇక ఇంట్లో తలుపులన్నీ తీసి ఒక గదికి మాత్రం తాళం వేసి ఉండడంతో ఇక ఆ దొంగ అయితే అందులో డబ్బులు నగలు ఉంటాయని ఆ తాళం పగలగొడతాడు. ఇక గదిలో పనుకోనున్న మిథునా దేవా ఆ శబ్దానికి ఇంట్లోకి ఎవరో వచ్చారు అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ మాటలు విన్న దొంగ భయపడి ఇంట్లో ఎవరో ఉన్నారు అని వెంటనే పవర్ కట్ చేసి ఒక మూల దాంకుంటాడు. ఇక ఆ హడావిడిలో దొంగ వేసుకున్న షర్టు కింద పడిపోతుంది. ఇక క్యాండిల్తో వచ్చిన దేవా మిథున గది తాళం పగలగొట్టి ఉండడాన్ని చూసి ఇంట్లోకి దొంగ వచ్చాడని తన కోసం వెతుకుతూ ఉంటారు. ఇక దేవా అయితే అనుకోకుండా కింద పడిపోయిన దొంగ షర్టు మీద కాలు వేస్తాడు. ఇక ఆ దొంగ తనని ఎక్కడ కనిపెడతారోనని ఆ షర్టుని లాక్కుంటాడు. ఇక దేవ ఒక్కసారిగా తూలి మిథున మీద పడిపోబోతూ ఉంటాడు. ఇక మిథున తనని పడనీయకుండా తన చేత్తో గట్టిగా పట్టుకుంటుంది. ఇక అలా పడిపోయిన దేవ అలాగే మిథున కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. ఇక మిథున కూడా అలాగే దేవాని చూస్తూ ఉంటుంది. ఇక మరుసటి రోజు ఊరు నుంచి వచ్చిన శారద వాళ్ళు ఇంటి తాళం తీసి డోర్ ఓపెన్ చేస్తారు. ఇక అదే టైంకి దేవ రెండు చేతులతో మిథున నెత్తుకొని గదిలోంచి బయటకు వస్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరినీ ఆ పొజిషన్లో చూడగానే సూర్యకాంతం ఒక్కసారిగా నోరు వెళ్ళబెడుతుంది. ఓరి దేవుడు, ఇదేంటి? తాళం వేసిన ఇంట్లో దేవా మిథున ఎలా ఉన్నారు? నేను అనవసరంగా మిథునని మా ఊరికి రావద్దు అని చెప్పాను, తీసుకెళ్ళినా బాగుండేది. ఈ అత్తయ్య గారు వాళ్ళిద్దరిని ఇంట్లో పెట్టి తాళం వేసి నా కొంప ముంచింది. ఈ మిథున ఛాలెంజ్ చేసినట్టుగానే చేసింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక సత్యమూర్తి వాళ్ళిద్దరిని అలా ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక శారద అయితే మనసులో చాలా సంతోషపడిపోతూ దేవా మిథున ఒకరినొకరు అర్థం చేసుకుని భార్యాభర్తలుగా కలిసిపోయారని సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళని సడన్గా చూసిన దేవా మిథున కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక దేవా మిథునని అలా చూసిన శ్రీరంగం కూడా, ఒరే చిన్నోడా, ఏదో అనుకున్నాను కానీ నువ్వు మామూలోడి కాదురా, సకల కళా వల్లభుడివి, నీ రొమాంటిక్ టచ్ అద్రిపోయిందిరా, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు అని నవ్వుతూ అంటూ ఉంటాడు. ఇక శ్రీరంగం అలా అంటూ ఉంటే ఇక సూర్యకాంతం అయితే కుళ్ళుతో కుళ్ళిపోతూ చాలా కోపంగా వాళ్ళిద్దరిని అలాగే చూస్తూ ఉంటుంది. ఇక శ్రీరంగం అలా మాట్లాడుతూ ఉంటే దేవా చాలా కోపంగా శ్రీరంగం వైపు చూస్తూ ఉంటాడు. ఇక మిథున అయితే సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.